హాయ్, హలో, నమస్తే, welcome to book foods channel. Book foods ఛానల్ను ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you, thank you very much. ఈరోజు మీకోసం స్పెషల్గా palli bakshalu చేశాను చూడండి, చాలా చాలా బాగా వచ్చాయి. నేను చెప్పే టిప్స్తో చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా palli bakshalu చాలా బాగా వస్తాయి. అసలు ఖరాబ్ అవుతాయి అంటే రావు అనే సమస్య ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చాయో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అన్నీ కూడా ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. ముందు మనము భక్షాలు చేసుకోవడానికి ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను నేను. దీని ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ కప్తో 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ, కొద్దిగా బొంబాయి రవ్వ ఒక 2-3 టేబుల్ స్పూన్స్. మనం 2 కప్పుల గోధుమ పిండికి అంటే ఒక హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ అనుకోండి, అంతా బొంబాయి రవ్వ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి బైండింగ్ ఈజీగా అవుతుంది. అంటే మనం పూర్ణం పెట్టిన తర్వాత మనకి మంచిగా అది బైండ్ చేసుకోవడానికి అవుతుంది. తర్వాత మనం రోల్ చేసినప్పుడు కూడా బాగుంటుంది. ఇది నూనె అనమాట, రిఫైన్డ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కొద్దిగా వేసుకుందాము. అవసరం పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి నూనె వేసేసి మంచిగా కలుపుకోవాలి. మీరు మైదాతో కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ అండి. కానీ గోధుమ పిండి కూడా బాగుంటుంది, నో ప్రాబ్లం. ఇవి మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఈ విధంగా కలుపుకోవాలి నూనె వేసి. నూనె వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత మొత్తము ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము పిండిని మంచిగా కలుపుకోవాలి. అంటే సాఫ్ట్గా ఉండాలి పిండి, హార్డ్గా ఉండకూడదు. భక్ష్యాలకు ఎప్పుడైనా కూడా పిండి మంచిగా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మీకు 15 డేస్, 20 డేస్, 20 డేస్ వరకు కూడా మంచిగా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. మన ఛానల్లో అదేవిధంగా పల్లి కర్జకాయల వీడియో కూడా ఉంది. మీకు కమెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, చూడండి కావాల్సిన వాళ్ళు. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మనము రవ్వ వేయడం వల్ల ఆ నమి కూడా అంటే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కూడా అది పీల్చేసుకుని మనం నానబెట్టుకున్న తర్వాత పిండి మంచిగా సాఫ్ట్గా అవుతుంది. మంచిగా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి, మరి ఎక్కువ టైట్గా చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ ఉండాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. ఇంకాస్త నూనె వేసేసుకొని దీన్ని మంచిగా లాస్ట్లో ఇంకొకసారి కలిపేసేసి పిండి ముద్దని పెట్టుకోవాలి. మనం ఎంత బాగా పిండి కలుపుకుంటే మనకి అంటే భక్ష్యం చేసినప్పుడు మనకు ఫిల్లింగ్ ఈజీ అవుతుందన్నమాట. దాంట్లో మనం పూర్ణం పెడతాం కదా, ఆ పూర్ణం పెట్టడానికి మనం దాన్ని కొద్దిగా వెడల్పుగా అనుకొని మళ్ళీ దాంట్లో పూర్ణం పెట్టేసి నింపుతాం కదా, అంటే దాన్ని లాక్ చేస్తాం కదా, అప్పుడు మనకి ఈజీగా అవుతుంది. ఇలా మంచిగా ఒక 5-10 మినిట్స్ మంచిగా కలుపుకోవాలి పిండిని ఎప్పుడైనా కూడా. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క స్టెప్ మీరు చూస్తూ వినండి. అప్పుడు మీకు ఈజీగా ఒకేసారి 10 వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు, ఒకే వీడియోతో మీరు రెసిపీ నేర్చుకోవచ్చు. నాదే చూడాలని నేను చెప్పట్లేదు, కానీ మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా original రెసిపీ ఉంటుంది, కాపీ ఎక్కడా ఉండదు. నా స్టైల్లోనే నేను వీడియోస్ చేస్తాను. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిందే అందుకు. యూట్యూబ్ వీడియోస్ చూసి దాంట్లో చేసే వంటలు అసలు ఎవరు ఏది కరెక్ట్గా చేస్తున్నారో అర్థం కాకుండా చేస్తే కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎలా చేస్తారు? నాకు కొన్ని వీడియోస్ చూసి అయితే అసలు భక్షాల వీడియోస్ అయితే అసలు లిక్విడ్గా వేసి చేసి పోయడం ఏంటి అసలు అర్థమే కాలేదు. దానికోసమే నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. అందులోనూ ఎక్స్పీరియన్స్ ఉంది, మనం బిజినెస్ కూడా చేసిన తర్వాత ఎందుకు చేయకూడదు అనేసి ఈ వీడియోస్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకుందాము. ఆ పిండిని ఒక అరగంట సేపు అలాగే నాననిద్దాము. ఈలోపు మనము పూర్ణం కోసం పల్లీలని ఈ కప్తో ఒక 1 కప్ పల్లీలు వేయించుకుంటున్నాను చూడండి. అదే కప్తో మీకు 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. సేమ్ ఇప్పుడు అదే కప్తో 1 కప్ పల్లీలని ఇలా మంచిగా వేయించుకోవాలి. స్టవ్ని తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని మంటని వేయించుకోవాలి. చూడండి, వేగిన తర్వాత పొట్టు తీసుకొని ఈ విధంగా మనము ఒక సేమ్ అదే బౌల్ నిండా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కలర్ రావాలి పల్లీలు. చూడండి, మిక్సీ జార్లో వేస్తే ఎంత మెత్తగా అంటే చాలా మెత్తగా చేసుకోవాలి. అప్పుడే మీకు దాంట్లో ఉన్న నూనె బయటకు వస్తుంది చూడండి. మనము ఈ రెసిపీలో అసలు వాటర్ అనేది యూజ్ చేయము, అంటే పూర్ణంకి అసలు వాటర్ యూజ్ చేయము. సేమ్ అదే కప్పుతో బెల్లం వేసుకుంటున్నాను. కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను నేను, 1కి 1 వేయట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే ఒక్కొక్క బెల్లం క్వాలిటీ ఒక రకంగా ఉంటుంది. కొన్నేమో స్వీట్గా ఉంటాయి, కొన్నేమో స్వీట్ తక్కువ ఉంటుంది బెల్లం. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్కసారి బెల్లం స్వీట్ తక్కువ ఉంటుంది. ముద్ద బెల్లం అయితే చాలా బాగుంటుంది, కానీ నాకు ఈసారి అది దొరకలేదు. చూడండి, ఈ బెల్లము కొద్దిగా మిగిలించి వేసాను. కొద్దిగా తక్కువ అనిపించింది, మళ్ళీ ఇంకాస్త కూడా వేసుకుంటున్నాను. ఒకసారి మిక్సీ పట్టేసి తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసాను. ఇది మాత్రం మిగిలిపోయింది. అంటే 1 కప్కి 1 కప్ అప్రాక్సిమేట్గా కొద్దిగా అటు ఇటుగా పడుతుందన్నమాట. చూసి వేసుకోండి. మీకు కావాలంటే కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ ఒకటికి ఒకటి వేస్తేనే ఆ స్వీట్నెస్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా అయిందో మెత్తగా. దీంట్లో మనం ఎలాంటి వాటర్ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పల్లీలు మంచిగా వేయించుకుంటే అవి నూనె వదులుతాయి.
ఈ విధంగా తయారు చేసుకున్న పూర్ణాన్ని చూడండి, మళ్ళీ ఒకసారి మనం మంచిగా ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. మెత్తగా వేసుకోవాలి మనం పల్లీల్ని మిక్సీ, తర్వాత బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. అసలు వాటర్ అనేది వేయకూడదు. వాటర్ వేస్తే మీకు ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ పిండి అది సారీ ఇది పల్లి ముద్ద కూడా నీరు నీరుగా అయిపోతుంది. కావాలంటే మీకు ఒకవేళ ముద్ద అవ్వట్లేదు మాకు ఏం చేయాలంటే కనుక కావాలంటే ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకోండి, లేదా నూనె వేసుకోండి, కానీ నీళ్ళు మాత్రం వేయద్దు. ఈ విధంగా అన్నీ కూడా మనము చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పూర్ణాన్ని. తర్వాత ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు భక్ష్యాలు తయారు చేసుకుందాము. ఇవి ఎట్లా అంటే కూర్చున్న దగ్గరే, అంటే చేతకాని వాళ్ళు కూడా ఈజీగా డైనింగ్ టేబుల్ పై కానీ ఎక్కడైనా కూర్చొని కూడా చేసుకొని ఒక 7-8 చేసుకొని కాల్చుకోవచ్చు. కానీ ఫ్యాన్ ఎక్కువగా ఉండకూడదు, ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి కాబట్టి అదొకటి మాత్రం మనం చూసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసి చూస్తాను చూడండి. ఒక 2-3 చూపిస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసేసుకొని మనము ఇప్పుడు భక్ష్యాలు ప్రిపేర్ చేసుకుందాము. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఈ భక్ష్యాలు మనము ఏ సైజులో చేసుకోవాలి అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చెప్తాను వినండి. చూడండి, ఈ విధంగా మనము చిన్న ముద్దల మనకు కావాల్సిన సైజు అంటే చిన్న సైజ్, మీడియం సైజ్ తీసుకోవాలి. చిన్నది తీసుకోవద్దు, మరి పెద్దది తీసుకోవద్దు. కావాలంటే చిన్నది తీసుకోవచ్చు, కానీ మరి పెద్దగా చేసుకోకూడదు ఇవి, ఎందుకంటే చెప్తాను. మనము ఆ పిండి ముద్దని ఒకసారి మంచిగా చేత్తో ఇలా అనుకోవాలన్నమాట. చేయిపై పెట్టుకొని మనము భక్ష్యాలు చేసినట్టుగానే దీంట్లో మనము ముందు తయారు చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, కింది నుంచి మనము అనుకుంటూ వస్తే పిండి ఆ పూర్ణాన్ని కవర్ చేసుకుంటూ వస్తుంది. చూడండి, ఈ విధంగా కవర్ చేయాలి. ఎక్స్ట్రా ఏమైనా వస్తే పైన మనం దాన్ని తీసేసుకోవాలన్నమాట. మనము ఇవి చిన్నగా చేస్తేనే, అంటే మీడియం సైజ్ చేస్తేనే బాగుంటాయి. పెద్దగా చేస్తే ఎందుకు బాగోవు అంటే మనము వీటిలో మనము పల్లీలు బెల్లం వేసుకున్నాము కరెక్టా? ఇవేవి కూడా మనము స్టవ్ పై ఉడికించలేదు. అంటే పల్లీల్ని వేయించుకున్నాము, జస్ట్ బెల్లం వేసుకున్నాము. తర్వాత ఇది ఏమవుతుందంటే మనము కాల్చుకుంటాం కదా, కాల్చినప్పుడు ఆ బెల్లం అనేది కరిగి పాకంలాగా మారి రెండు కూడా మిక్స్ అయిపోతాయి, పల్లీలు బెల్లం అనేది. మనం పెద్ద సైజ్ చేస్తే మనము ఆ భక్ష్యంని ఉల్టా చేసేటప్పుడు ఆ బెల్లం అనేది ఎక్కువగా లిక్విడ్ అయ్యి మొత్తం పెన్నం అంతా కూడా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని మామూలుగా మీడియం సైజులోనే చేసుకోవాలి. చూడండి, తర్వాత ఫస్ట్ మనం చేత్తో ఇలా ఒత్తుకోవాలి వీటిని, ఎందుకంటే ఇది హార్డ్గా ఉంటుంది లోపల, మనకి స్టఫింగ్ సాఫ్ట్గా ఉండదు పల్లీలు కాబట్టి. ఫస్ట్ మనము ఆ షేపు రౌండ్గా కొద్దిగా ఒత్తుకున్న తర్వాత మనము అట్ల కర్రతో దాన్ని మెల్లిగా నిదానంగా దాన్ని ఒత్తుకోవాలి. దీనికి కొద్దిగా పేషెన్స్ ఉండాలి, రఫ్గా చేసుకోకూడదు, కొంచెం పేషెన్స్ ఉంటే చాలు. చూడండి, ఈ విధంగా మనం చేసుకుంటూ పోతే కింద మనం బియ్యం పిండి వేసుకోవాలి, రోల్ చేసుకున్నప్పుడు బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మీకు మాడవు కూడా బియ్యం పిండి వేసుకుంటే. నేను ఆల్రెడీ చపాతీ వీడియో చేసినప్పుడు చెప్పాను మీకు. మీకు ఎవరైనా కావాలంటే చపాతీలు ఎలా చేసుకోవాలి అంటే మంచి కలర్ స్మెల్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, రీసెంట్గా పోస్ట్ చేశాను చూడండి. ఈ విధంగా మనం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని మనము ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ విధంగా వీటిని ఈజీగా మనము ఒక 7-8 చేసుకుని ప్లేట్స్లో పెట్టేసుకుని, లేదంటే ఒక షీట్ ఏదైనా పెట్టుకొని దాంట్లో దాని మీద పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత అన్నీ కూడా ఒకేసారి మీకు ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా. ఆల్రెడీ ఒకటి చూపించాను, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. చేతిపై ఇలా పెట్టుకొని తర్వాత దీంట్లో పూర్ణం పెట్టేసుకొని దాన్ని మనము కింది నుంచి పైకి అనుకుంటూ రావాలి. ఈ విధంగా అనుకుంటూ వస్తే ఈజీగా దాన్ని కవర్ చేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, దాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే సైడ్స్ ఎక్కువగా మనకి ప్లెయిన్గా వస్తుంది, పూర్ణం రాకుండా ప్లెయిన్గా వస్తుంది అనమాట. మనం ఒకవేళ ఎంత తీసినా కూడా ఈ పూర్ణం అంటే పల్లీ పూర్ణం భక్ష్యాలకి కొద్దిగా సైడ్స్కి మాత్రం ప్లెయిన్గా వస్తూనే ఉంటుంది. అంటే ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ రావచ్చు, ఎందుకంటే మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని దీన్ని, ఇది హార్డ్గా ఉంటాయి కాబట్టి అలాగే వస్తాయి. మన శనగపప్పు భక్ష్యాలలాగా సాఫ్ట్గా ఉండదు కదా పూర్ణము, అందుకనేసి చూడండి ఈ విధంగా ఒకసారి నొక్కేసుకోవాలన్నమాట చేతితో గట్టిగా నొక్కేసేసుకొని ఇప్పుడు మనం పీటపై కూడా ఒకసారి దాన్ని షేప్ తెచ్చుకోవాలి. తర్వాత మనము రోలర్ పెట్టి రోల్ చేసుకోవాలి. ముందే డైరెక్ట్గా పెడితే మీకు అవి అంటే పూర్ణం బయటకు వచ్చి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇంకొక ప్లేట్లో తీసుకుందాము.
ఈ విధంగా అన్నీ తయారు చేసుకోవాలి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి తయారు చేసుకుని మనము ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై పెన్నం పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. పెన్నం మీద కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి, అప్పుడే మనకు మాడకుండా వస్తాయి. ఈ విధంగా నూనె అప్లై చేసుకున్న తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న భక్ష్యాన్ని దీనిపై వేసుకోవాలి. నాకు ఒక చేతిలో కెమెరా ఉంది కాబట్టి ఒకే చేతితో వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకొని మనము మంచిగా 2 సైడ్స్ కాల్చుకోవాలి. కానీ మీకు ఇందాక చెప్పాను నేను, మనము ఈ భక్ష్యాలకి లోపల ఉన్న బెల్లం కరిగేసేసి కొద్దిగా లూజ్గా అవుతుంది కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, నూనె అప్లై చేసుకోవాలి. పైన నెయ్యి కూడా వేసుకోవచ్చు కావాలంటే. దీనికి మనము ఎలాంటి ఇలాచి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పల్లీల స్మెల్ చాలా బాగా వస్తుంది. కానీ నెయ్యి కంటే నూనెనే బెటర్, ఎందుకంటే మళ్ళీ నెయ్యి అనేది ఫ్లేవర్ అంటే డామినేట్ చేస్తుంది ఈ పల్లీని, అందుకనే నూనెనే బాగుంటుంది. నూనె వేయడం వల్ల మనకి పల్లి స్మెల్ క్లియర్గా తెలుస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా జాగ్రత్తగా టర్న్ చేసుకొని మనం కాల్చుకోవాలి, లేదంటే పూర్ణం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ సైడ్ కూడా మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని కాల్చుకోవాలి. చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ దసరాకి ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు ఇంకొకసారి టర్న్ చేసుకుందాము, చేసుకొని కాల్చుకుందాము. మీరు వీడియో క్లియర్గా చూస్తేనే మీకు ప్రతి ఒక్క స్టెప్ అనేది క్లియర్గా తెలుస్తుంది. తర్వాత మీరు ట్రై చేసినా కూడా ఈజీగా వస్తుంది. సగం సగం చూసి ఎప్పుడు కూడా వంటలు ట్రై చేయకూడదు. చూడండి ఎంత బాగా అయిందో. 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఇవి మనకు చల్లారిన తర్వాత గట్టి పడతాయండి. ఇప్పుడు మాత్రం మనకి మెత్తగానే అనిపిస్తాయి, అప్పుడు తీసేటప్పుడు చల్లారిన తర్వాత గట్టి పడతాయి. మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనం కర్జకాయలు ఎలా నిల్వ ఉంటాయో ఇవి కూడా సేమ్ అలాగే నిల్వ ఉంటాయి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా నేను రెడీ చేసుకుంటున్నాను. మీకు ఏది మిస్ కాకుండా చూస్తున్నాను. ఒకవేళ అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకొని చూసుకోండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం పెన్నాన్ని కూడా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి, లేదంటే ఎక్కువగా మాడే ఛాన్సెస్ ఉంటాయి. తుడుచుకోవాలి. ఒక 3 4 2 3 చేసిన తర్వాత ఆయిల్ కూడా అప్లై చేసుకుంటూ చేసుకోవాలన్నమాట.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క రెసిపీ కూడా క్లియర్గా original గా ఉంటుంది రెసిపీ అనేది. మీరు కన్ఫ్యూజ్ అయ్యాల్సిన పనే లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి. చూడండి, రెడీ అయిపోయినాయి అన్నీ. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. palli bakshalu రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి. చూడండి, చల్లారింది కదా, చల్లారిన తర్వాత కొద్దిగా హార్డ్ అవుతాయి అన్నమాట. అంటే మరీ తినకుండా ఉండేంత హార్డ్గా ఉండవు, కొంచెం హార్డ్ అవుతాయి. చూడండి, మన సమోసా పైన లేయర్ ఎలా ఉంటుంది అలా అవుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, పొరలు పొరలుగా వచ్చాయి. అంటే లోపల పూర్ణం సపరేట్, అట్లా పొరలాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you, thank you very much. Please like, share and support my channel. Thank you.